సాగునీరు అందక ఎండిపోతున్న పంట పొలాలకు సాగునీరు తక్షణమే ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం డిమాండ్ చేసింది. ఈ సందర్భంగా ap కౌలు రైతు సంఘం జిల్లా అధ్యక్షులు ఎం. రాజశేఖర్, కార్యదర్శి వళ్లు రాజబాబు పత్తిగొంది పంట పొలాల్లో వారు పర్యటించి పరిశీలించిన అనంతరం మాట్లాడుతూ ప్రతి సంవత్సరం దాల్వాలో నీటి ఎద్దడి వస్తుందని అయినా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఇరిగేషన్ అధికారులు చేయడం లేదన్నారు. కాలువ చివరి భూములకు మెరక భూములకు నీరు అందడం లేదని గత 10 రోజులుగా సాగునీరు ఇబ్బంది ఏర్పడిందని ఎరువులు వేసుకోవాలంటే పొలాల్లో సాగునీరు ఉండాలని ఎరువులు జల్లడానికి సైతం నీరు లేక రైతుల ఇబ్బంది పడుతున్నారు అన్నారు. కనీసం ఇంజన్ ద్వారా నీళ్లు తోడుకుందామన్న పంట కాలవలో నీరు లేదని రైతులు వాపోయారు. సాగునీరు తోడుకున్న ఇంజన్లకు డీజిల్ ఖర్చు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఇప్పటికైనా ఆనకట్ట వద్ద పూడిక తీసి సాగునీరు ఎక్కువ రిజర్వు చేసుకోవాలని కాలువ చివర భూములకు సాగునీరు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
పత్తికొంది గ్రామం అండి, మల్లవరం పంచాయతీ అండి. మరి పత్తికొంది చివర దేవుడి మంజం అండి. 15 ఎకరాలు చేను ఊడుస్తున్నానండి. ఇలాగా బాగా నెర్రలు కొట్టేసిందండి. దాని నెర్రలు కొట్టేసింది. అప్పుడే 15 రోజుల నుంచి నీరు వస్తుంది అంటున్నారు కానీ రావట్లేదండి ఇక్కడికి. మొదటి వాళ్ళకే దొరుకుతుంది కానీ చివరి వాళ్ళకి దొరుకుతలేదండి water. దాని గురించి ఇలా బద్దలు కొట్టేసిందండి. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తున్నారని చూసుకుని వెళ్ళిపోతున్నారు తప్ప ఉపయోగం లేదండి ఇక్కడ. అప్పుడే 30,000 దాకా పెట్టుబడులు అయిపోయినాయండి చేలుకి ఎకరానికి. మరి 15 ఎకరాలండి. అలాగే కింద కూడా మా కింద కూడా ఉందండి ఒక 30 ఎకరం.
అందరికీ నమస్కారం అండి. పెద్దలు చిన్నలు అందరూ మన ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అందరూ నమస్కారం అండి. ఇలాగ మా పత్తికొంది గ్రామం మూడు తోలకాలు ఎర్రమల తిప్ప సుమారు 70 ఎకరాలు ఉందండి. ఈ బోధి మీద ప్రత్యేకంగానే ఈ బోధికి 3 రోజులకి వంతెత్తున్నా 3 రోజులు కూడా వంతు సరిగ్గా రావట్లేదండి. చేలన్నీ కూడా నెరగట్టి సారిపోయి ఉన్నాయండి. కనీసం వారానికి ఫుల్గా ఒక వారం ఇచ్చినా చేలు తడిపోగలవు. అలాంటిది 10 రోజులకు వంతెత్తున్నా వంతులో మళ్ళీ 3 రోజులండి. అది కూడా డిపార్ట్మెంట్ ఎవలా మెయిన్ రోడ్డు వచ్చి వెళ్ళిపోతున్నారు తప్ప లోకల్లోకి సందు సందుల్లోకి వచ్చి చూడట్లేదు ఈ పుంతలోకి అటని. ఇప్పుడు వరకు కూడా 2 నెలలు అయిపోయిందండి. 2 నెలలు మట్టించి కూడా మేము 15 రోజులకు తడి అందో అందక మొత్తం మీద తోడి అలా ఇప్పుడు వరకు నిలబెట్టామండి. మరీ ఇప్పుడు ఎండల ముదరడం వల్ల నీరు అసలు తగ్గిపోయిందని కాలువలు తగ్గిపోయాయి. మరి డిపార్ట్మెంటు మరి గవర్నమెంట్ మరి రైతులు అందరూ సహకరించి మరి ఈ రైతాంగాన్ని ఒక ఒడ్డెక్కించి మరి ఈ పంటలు గొట్టెక్కేలాగా ఎట్టిన పెట్టుబడులు కూడా చేతికి వచ్చేలాగా అందరూ సహకరించి మరి నీరు కూడా ఫుల్గా పంపితే మాకు ఏదో దయచేస్తారని మేము దయచేసి కోరుకుంటున్నామండి. అలాగే మరి ప్రతి కాలువ కూడా మూసుకుపోయి కూరుకులు తీస్తున్నారు. రైతులు కూడా 15 రోజులకి 20 రోజులకి రమ్మంటే రైతులు కూడా మన ఎక్కడ
సైపంక.
పెద్ద కాలువ సైపోల కాడ దాకా వచ్చి కూడా 2 సార్లు కూడుకులు తీశారండి. అయినా కూడా నీరు సరిపెట్టలేకపోతున్నారు. మరి ప్రభుత్వం ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇలా ఏం చేస్తున్నారో తెలియట్లేదు. మరి లేదంటే దాల్వా ఊడసొద్దని పైర్లు వేసేసుకున్నారు, ముందుగా స్టార్ట్ చేయరనుకోండి, మేము అయ్యే చేసుకుని కనీసం గొప్ప గొప్ప తీసుకోగలం, నీరు పెట్టకుండా. ఇప్పుడు నీరుతోటి పెట్టుబడి పెట్టి రైతుల పాలు పండించి ఎట్టిన పెట్టుబడి కూడా వచ్చి ఇలా పరిస్థితి లేకుండా పోయింది. అదేదో గవర్నమెంట్ ముందుగా నిర్ణయించి రైతాంగం ఇబ్బంది పడకుండా మేము నీరు అందించగలం వెయ్యండి అంటే మేము వేస్తాం, లేదంటే మేము నీరు సరిపెట్టలేము, పైర్లు పండి పైర్లు వేసుకోండి, సౌడు చేలు నీరు ఇస్తాం, లేకపోతే పైర్లు వేసుకొని పండిస్తే మేము సక్రంగా పండించి ఇచ్చేసుకుంటామని మేము తెచ్చి పెట్టుబడులు కూడా మాకు మిగిలితే.
మీ పేరు చెప్పండి.
అలాగే మేము ఇప్పుడు వరకు బోల్డు పెట్టుబడులు పెట్టాము, అక్కడెక్కడ బంగారం తాకట్టు పెట్టి పిన్నులు తెచ్చి టాటర్లుగా ఏమో బైకీలు ఇవ్వలేక దానిలో తీద్దాం నాలుగు కాళ్ళు ఇలా బట్టి మళ్ళీ రెండో పంట కూడా రెండో పంట నీరు సరిగ్గా అవ్వలేకపోతున్నారు. అలాంటిది మీరు అందరూ సహకరించి మరి ఈ నెల రోజులు కూడా సక్రమంగా ఒక 4 రోజులు వంతు లేదా 5 రోజులు వంతు గట్టిగా పెంచి ప్రతి బోదు ప్రతి కాలువ కూడా ఎవరికి నీరు ఉందో లేదో గంట గాలిసి కానీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ ఏవో మేడం కానీ దగ్గరుండి సహకరించి ప్రతి రైతు కూడా తడిపి అందజేస్తే మేము ఈ 2 నెలలు కూడా పంట పోసిన పైకి ఎక్కుతాం. మరి మీకు సహకరించుతూ మేము అంతా సెలవు తీసుకుంటున్నాం. మరి.